హాయ్, హలో, నమస్తే, welcome back to Raza properties. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి సుమారు ఐదు కిలోమీటర్ల దూరంలో ఉండే గొల్లపూడి ప్రైమ్ లొకేషన్లో టూ బీహెచ్కే ఫ్లాట్ అనేది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి ఈ వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయమాకండి, అలాగే చివరి వరకు చూడండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ గొల్లపూడి ప్రైమ్ లొకేషన్లో టూ బీహెచ్కే ఫ్లాట్ అనేది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. ఇది మొత్తంగా తొమ్మిది వందల డెబ్బై ఎస్ఎఫ్టీ అండి. దీని ప్లింత్ ఏరియా వచ్చేసరికి ఏడు వందల నలభై ఎస్ఎఫ్టీ అండి. దీనికి బైక్ పార్కింగ్ సౌకర్యం ఉందండి, అలాగే లిఫ్ట్ సౌకర్యం కూడా ఉందండి. ఇప్పుడు మనకి ఇది సెకండ్ ఫ్లోర్లో అనేది ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందండి. ఈ ఫ్లాట్ అనేది వెస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అండి. సో ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్లో ఇరవై తొమ్మిది లక్షలకే ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. సో ఎవరు కూడా ఈ ప్రాపర్టీని మిస్ చేసుకోమాకండి, అలాగే చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను ఫాలో అవుతూ ఉండండి. దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. Thank you.